వచ్చే నెల అంటే అక్టోబర్ పన్నెండవ తేదీన Vizag half marathon నిర్వహిస్తారు. ఈ మారథాన్ నిర్వహణకు సంబంధించి నిర్వాహకులు విజయ ప్రెస్ క్లబ్లో ఒక కార్యక్రమం ఏర్పాటు చేసి టీ షర్ట్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు డాక్టర్ కృష్ణ చైతన్య జేకే న్యూస్తో మాట్లాడుతూ హాఫ్ మారథాన్ వివరాలను తెలియజేశారు. విశాఖ తీరం తరచుగా మారథాన్స్ నిర్వహిస్తూ ఉంటారు. ఇదే క్రమంలో వచ్చే నెలలో ఒక మారథాన్ నిర్వహించబోతున్నారు. దీనికి సంబంధించిన నిర్వాహకులు విజయ ప్రెస్ క్లబ్లో ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. నగరం నరసింహనాయుడు చేసిన ప్రకటించారు. Morning sir.
Good morning sir, నమస్కారం.
మీ పేరు సార్?
నా పేరు డాక్టర్ కృష్ణ చైతన్య. నేను secretary, Visakha trail running association.
Okay sir, ఇప్పుడు ఇప్పుడు ఈ మారథాన్ నిర్వహించడానికి గల మెయిన్ మోటో ఏంటి?
మెయిన్ మోటో ఏంటంటే, ఇది మేము అందరు రన్నర్స్ని, సో ఫిట్నెస్ని, తర్వాత ఈ లైఫ్ స్టైల్ని యూత్లో అలవర్చాలని చెప్పి మేము ఆ మోటోగా మేము ఇది స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పటికీ నాలుగు ఎడిషన్స్ Vizag half marathon conduct చేసాం. అలాగే ఫైవ్ ఎడిషన్స్ అంటే ఫైవ్ ఇయర్స్ నుంచి మేము అల్ట్రా పాడేర్ అని చెప్పి trail running, first ultra first trail run in both Telangana and Andhra Pradesh conduct చేస్తాం. ఐదేళ్ళుగా కండక్ట్ చేస్తాం. అది డిసెంబర్లో కండక్ట్ చేస్తాం. ఇది రోడ్ రేస్, ఇది అక్టోబర్లో కండక్ట్ చేస్తాం. ఇది నాలుగోసారి చేయడం.
అంటే అక్టోబర్ డేట్?
అక్టోబర్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదు గీతం యూనివర్సిటీలో కండక్ట్ చేస్తాం.
Time sir?
ఆ పొద్దున్న ఫస్ట్ రేస్ ఇరవై ట్వంటీ వన్ కిలోమీటర్స్, అది ఫైవ్ ఏఎం స్టార్ట్ అవుతుంది. అలాగే ప్రతి అరగంటగానే ఫైవ్ థర్టీకి ten kilometers race flag off అవుతుంది. అలాగే ten five kilometers race six o'clock, అలాగే సిక్స్ థర్టీకి త్రీ కిలోమీటర్స్ రేస్ స్టార్ట్ అవుతుంది. సో ఈ ఈ కార్యక్రమం రమారమిగా పదింటికల్లా క్లోజ్ అయిపోతుంది. ఆ, దాంట్లో including prize distribution and refreshments అన్ని అన్నీ చూసుకుంటే.
ఏజ్ కేటగిరీ ఏమైనా ఉంటుంది?
ఎస్ సార్, ఏజ్ కేటగిరీ ఉంది. సో సిక్స్టీన్ నుంచి ఫార్టీ వరకు ఆ, ఉన్న Sixteen to forty years వాళ్ళందరూ కూడా ఒక కేటగిరీలోకి వస్తారు.
Sixteen to forty.
తర్వాత ఫార్టీ నుంచి సిక్స్టీకి వెటరన్ కేటగిరీ, అలాగే సిక్స్టీ ప్లస్ ఉన్న వాళ్ళందరూ కూడా సూపర్ వెటరన్ కింద వస్తారు.
ఓకే.
సో విజేతలు వన్ టూ త్రీ దీంట్లో male and female categories and twenty one K and ten K రన్నర్స్కి one two three ఉన్న వచ్చిన క్యాష్ ప్రైజ్, అలాగే మా స్పాన్సర్స్ ద్వారా ఇచ్చే ప్రైజెస్ అన్ని కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.
రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఏమన్నా?
Sir, registration process is online. So online registration ప్రాసెస్లో డబ్ల్యూడబ్ల్యూ డాట్ విటిఆర్ఐ డాట్ కామ్కి మీరు లాగిన్ అయ్యి మీరు మీరు ఆన్లైన్లో చేసుకోవచ్చు. అలాగే స్కూల్ చిల్డ్రన్ అండ్ తర్వాత కాలేజ్ చదువుకునే విద్యార్థులకి తక్కువ ప్రైస్లోనే, అంటే హాఫ్ the ప్రైస్లోనే మేము రిజిస్టర్ చేస్తున్నాము. సో దానికి మమ్మల్ని సంప్రదించితే.
ఎంత సార్ ఎంట్రీ ఫీజు ఎంత sir?
So entry fees twenty one కేకి thousand fifty అండి. అలాగే టెన్ కిలోమీటర్స్కి నైన్ ఫిఫ్టీ, తర్వాత ఫైవ్ కిలోమీటర్స్కి ఎయిట్ ఫిఫ్టీ, తర్వాత త్రీ కిలోమీటర్స్కి ఫైవ్ ఫిఫ్టీ ఉందండి. ఇది మా ఇది. కాకపోతే ఎవరైనా పిల్లలు, ఎవరైనా స్కూల్ కానీ కాలేజ్ చదివే విద్యార్థులు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మమ్మల్ని సంప్రదించినట్లయితే ఆఫ్లైన్లో మేము తక్కువ ప్రైస్లో ఇవ్వడానికి జరుగుతుంది.
ఓకే, జనరల్గా వచ్చేటువంటి డౌట్ ఏంటంటే, Marathon, long marathon twenty one K M. So దీనికి సంబంధించి సేఫ్టీ ప్రికాషన్స్ ఎలా ఉండబోతున్నాయి?
సేఫ్టీ ప్రికాషన్స్కి అయితే మేము ఆర్కే హాస్పిటల్స్తో స్పాన్సర్ వాళ్ళు స్పాన్సర్ చేస్తున్నారు. సో వాళ్ళ ఒక మెడికల్ టీమ్, అలాగే మూడు అంబులెన్సెస్ ఇవ్వడం జరుగుతుంది. సో ఎటువంటి ఎమర్జెన్సీస్ ఉన్నప్పుడు ఏమైనా అటెండ్ అవ్వడానికి. అలాగే దారి పొడుగున, అంటే రూట్ రూట్ పొడుగునా కూడా ప్రతి టూ కిలోమీటర్స్కి ఒక ఎయిడ్ స్టేషన్, అంటే వాటర్ స్టేషన్, ఎలక్ట్రోలైట్స్, దాంతోపాటు ప్రతి స్టేషన్లో కూడా ఫస్ట్ ఎయిడ్ బాక్సెస్ ఉన్నాయి.
ఓకే.
అలాగే వచ్చే వాలంటీర్స్ అందరూ కూడా వైజాగ్ వాలంటీర్స్ వాళ్ళు వస్తున్నారు. సో వాళ్ళందరూ కూడా C P R and basic first aid training వచ్చినారు కాబట్టి ఎటువంటి ఎమర్జెన్సీ వచ్చినా కూడా వాళ్ళు చూసుకునే అవకాశం ఉంటుంది.
అంటే రైట్. మీకు
Cut off date ఇది అక్టోబర్ సెకండ్ వరకు చూస్తాం. ఆ- అప్పుడు దాకా లాస్ట్ రిజిస్ట్రేషన్, ఆ తర్వాత
ఆఫ్లైన్ ఉంటూ ఉంటాం.
ఉండొచ్చు, ఉంటే ఉండొచ్చు.
వైజాగ్ హాఫ్ మారథాన్ ఇది ఆ, అక్టోబర్ పన్నెండవ తేదీన వైజాగ్ హాఫ్ మారథాన్ నిర్వహిస్తారు. ఇక్కడ గీతం యూనివర్సిటీ కేంద్రంగా ఎక్కడి నుంచి హాఫ్ మారథాన్ ప్రారంభం కాబోతుంది. గతంలో వీరు నాలుగు మారథాన్లు నిర్వహించారు. ఇప్పుడు అదే క్రమంలో ఇక్కడ నిర్వహించబోతున్నారు. ఇక్కడ ప్రధానంగా వచ్చేటువంటి సందేహం అంటే ఇరవై ఒక్క కిలోమీటర్ల లాంగ్ మారథాన్, లాంగ్ పరుగు కాబట్టి ఆ, ఎటువంటి ప్రికాషన్ తీసుకోవాలంటే దానికి ఎటువంటి ఆర్కే హాస్పిటల్ సౌజన్యంతో అవసరమైనటువంటి మళ్ళీ వైద్య సదుపాయాలు కూడా అందుబాటులో ఉంచామని చెప్పారు. అదేవిధంగా సిపిఆర్ బృందం కూడా అందుబాటులో ఉందని చెప్పిన సినిమా తెలియజేస్తున్నారు. ఇది వాళ్ళ పరిస్థితి. జగదీష్ కుమార్, Jk News Nava Bharat, Visakhapatnam.